అందరికీ నమస్తే అండి. ఈ నెల 24వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెలాఖరు కాదు, నాకు తెలిసి మార్చి 3వ తేదీ అనుకుంటా బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు. సో దానికి సంబంధించి కసరత్తు జరుగుతోంది. 24వ తేదీ మొదలవబోతున్న అసెంబ్లీ సమావేశాలు దాదాపుగా 21 రోజుల పాటు జరగబోతున్నాయి. అంటే మార్చి 20వ తేదీ వరకు జరగబోతున్నాయి. మధ్యలో ఆ సండే సాటర్డే తీసేయగా, సెలవు రోజులు తీసేయగా దాదాపుగా మార్చి 20, 23వ తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. ఇవి బడ్జెట్ సమావేశాలు కాబట్టి కొంచెం కీలకమైనవి, ప్రెస్టీజియస్. రాష్ట్ర ప్రజలు కూడా ఈ సెషన్స్ని ఫాలో అవుతారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ బడ్జెట్ సమావేశాలకు అసెంబ్లీకి హాజరవుతారా అవరా అనేది ఒక ప్రశ్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మంది శాసనసభ్యులు ఉన్నారు. మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక షరతు విధించారు. మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు ఆ కోరం లేదు, మీకు ఆ రూల్ లేదు, కాబట్టి మేము ఇవ్వం అని చెప్పి స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు చెప్తున్నారు. పైగా ఎక్స్ట్రా ఏం చెప్తున్నారు, మీరు రాకపోతే మీ మీద అనర్హత వేటు వేస్తాము, 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేయొచ్చు అనేది రాజ్యాంగంలో ఉంది. సో ఆ రాజ్యాంగంలో సో అండ్ సో ఆర్టికల్ ప్రకారం మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తాం, మీరు మాజీ ఎమ్మెల్యేగా మిగిలిపోతారు, పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది అని సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారే 2-3 సందర్భాల్లో చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారికే కాదు ఆ రూలు, మిగిలిన 10 మందికి కూడా వర్తిస్తుంది. ఏ ఎమ్మెల్యే అయితే 60 రోజులు వెళ్ళరో, ముందస్తు అనుమతి లేకుండా, ముందస్తు సమాచారం లేకుండా వాళ్ళందరూ కూడా 60 రోజుల తర్వాత డిస్క్వాలిఫై అయిపోతారు. అంటే సో ఈ రూలు ఈ 11 మందికి వర్తిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత not only Jaganmohan Reddy గారు, ఆల్ YSRCP leaders, మిగిలిన ఎమ్మెల్యేస్ ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్ళడం లేదు కదా. సో ఇప్పుడు వీళ్ళందరికీ పదవీ ముప్పు ఉంది. అందుకే ఆ పార్టీలో కూడా ఈ మధ్య ఇంటర్నల్ డిస్కషన్స్ జరుగుతున్నాయి, అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అని. చాలామంది వెళ్తేనే బాగుంటుంది అని అభిప్రాయపడ్డారంట. బొత్స సత్యనారాయణ గారు లాంటి పెద్దలు, ప్లస్ పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలు అసెంబ్లీకి వెళ్తేనే బెటరు, ఎందుకంటే మనం ఆల్రెడీ 2-3 సెషన్స్ వెళ్ళలేదు, ఇది బడ్జెట్ సెషన్స్ కదా, చాలా ఇంపార్టెంట్, మంచి మంచి డిస్కషన్స్ జరుగుతాయి, శాసనమండలిలో మన బలం ఎలాగా ఉంది, సో అసెంబ్లీలో కూడా మీ 11 మంది వెళ్ళి మీరు పాయింట్ లేవనెత్తి బయటకు వచ్చేసినా పర్వాలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎలాగైతే వచ్చి ఏదో ఒక ఇష్యూ లేవనెత్తి బాయ్కాట్ చేస్తారో మీరు కూడా అలాగే చేస్తే బెటరు, అంతే తప్ప పూర్తిగా అసెంబ్లీకి వెళ్ళను అంటే మాత్రం ప్రజలు కూడా ఊరుకోరు, ప్రజలు కూడా రివర్స్ అవుతారు, ప్రజల్లో కూడా ఒక వ్యతిరేక భావం ఏర్పడుతుంది అని కొంతమంది సీనియర్లు సలహా ఇచ్చారు. కాకపోతే కొంతమంది ఏమనుకుంటున్నారు, ఎన్నాళ్ళు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తే అనర్హత వేటు వేస్తారు అనే భయంతో వచ్చినట్టుంటుంది, వాళ్ళు మనకు చెప్పారు కాబట్టి మనం భయపడి వెళ్ళినట్టు ఉంటుంది, సో వాళ్ళదే పై చేయవద్ది అని కొంతమంది అభిప్రాయపడ్డారు.
సో ఆ పార్టీ ఎమ్మెల్యేల్లో రెండు రకాల చర్చలు జరుగుతున్నాయి. వెళ్ళాలని ఉంది, అసెంబ్లీకి వెళ్ళాలని ఉంది, వెళ్ళి ఒక గంట పాటు కూర్చొని రకరకాల అంశాలు లేవనెత్తి అవసరమైతే బాయ్కాట్ చేసి వచ్చేసి బయట మీడియాతో మాట్లాడితే ఆ రోజు గడిచిపోద్ది, అలా చేయాలని ఉంది. కానీ అసలు అసెంబ్లీకి వెళ్ళడమే మేము పిలిస్తేనే వచ్చారు, వీళ్ళకి పదవీ భయంతో వచ్చారు, అనర్హత వేటు వేస్తామనే భయంతో వచ్చారు, లేకపోతే వీళ్ళు రారు అని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు అది మార్కెట్లోకి తీసుకువెళ్తారు పొలిటికల్గా, అది కూడా నైతికంగా వైసీపీ మీద వాళ్ళు పైచేయి సాధించినట్టు అవుద్ది, కాబట్టి వెళ్ళకపోవడం మంచిదని కొంతమంది అభిప్రాయపడ్డారు. ఇలా ఈ రెండు రకాల నిర్ణయాలతో వైసీపీ ఏమీ తేల్చుకోలేకపోతుంది. అయితే నేను ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను అడిగా, నాకున్న పరిచయం కొద్దీ కొంతమందిని అడిగా. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే రారు, కానీ మేము వెళ్ళే ఆలోచనతో ఉన్నామని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే రారంట, అసెంబ్లీకి వెళ్ళరంట, కానీ ఎమ్మెల్యేలు మిగిలిన 10 మంది మాత్రం వెళ్ళే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. దాదాపుగా 90% జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళే ఆలోచనలోనే వైసీపీ వాళ్ళు ఉన్నారు. అది వైసీపీకి సంబంధించిన ఒక అంతర్గత ఇంపార్టెంట్ వ్యూహం. అయితే వాళ్ళు ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకోలేదు. ఫైనల్ డెసిషన్ మేబీ రేపో ఎల్లుండో ప్రకటిస్తారేమో. Thank you.